Hello friends, welcome to ELIP property. Friends, ఎవరైతే తక్కువ బడ్జెట్లో అగ్రికల్చర్ ల్యాండ్ అనేది మనకు ప్రాపర్ రోడ్ కనెక్టివిటీతో ఉండేటట్టు ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈరోజు వాళ్ళ రిక్వైర్మెంట్ సూటబుల్గా ఉండే విధంగా ఒక urgent sale agriculture land ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను, మీకు ఈ వీడియోలో కంటిన్యూ అవుతుందండి. హైదరాబాద్కి మనకు నియర్ బైగా మనకు హైవేకి కనెక్టెడ్గా ఉన్న సిద్దిపేట లొకేషన్లో మనకు సిద్దిపేట నుంచి టువర్డ్స్ కరీంనగర్ వెళ్ళే హైవేలో కనెక్టెడ్గా ఉన్న బెజ్జంకి దగ్గర మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా 2.33 acres agriculture land అనేది సేల్కి వచ్చిందండి. ఇది ప్రాపర్ బీటీ రోడ్ కనెక్టివిటీ ఉందండి. పైగా మనకు 2 side 3 side road connectivity ఉంది. Clear title property, single owner, urgent sale base మీద ఈ అగ్రికల్చర్ ల్యాండ్ ప్రాపర్టీని సేల్ చేస్తున్నారు. మార్కెట్ ప్రైస్ కంటే మనకు తక్కువ ప్రైస్కే వీళ్ళు కోట్ చేస్తున్నారండి. పైగా విలేజ్కి కనెక్టెడ్గా ఉంటుంది. సిద్దిపేట టువర్డ్స్ మనకు కరీంనగర్ వెళ్ళే హైవేలో అగ్రికల్చర్ ల్యాండ్స్ కోసం చూస్తున్న వాళ్ళకి, లేదంటే హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్కి 100 కిలోమీటర్ రేడియస్లో మనకు అగ్రికల్చర్ ల్యాండ్ పర్చేజ్ చేయాలన్న ప్లానింగ్ తోటి ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సిద్దిపేట టౌన్ నుంచి మనకు ల్యాండ్కి డిస్టెన్స్ వచ్చేసి ఒక 25 అవుతుందండి. అండ్ మెయిన్ హైవే నుంచి ఈ ల్యాండ్కి డిస్టెన్స్ వచ్చేసి మనకు ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది. ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకు బెజ్జంకి టౌన్ అండి. మండల హెడ్ క్వార్టర్స్కి మనకి ల్యాండ్ అనేది నియర్ బైగా ఉంటుంది, విలేజ్కి కనెక్టెడ్గా ఉంటుంది. పైగా అగ్రికల్చర్ ల్యాండ్లో మనకు కనెక్టెడ్గా మెయిన్ రోడ్ ఫేసింగ్ తోటి ఆల్రెడీ రెసిడెన్షియల్గా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకొని స్టే చేస్తున్నారు. ప్రజెంట్ మనకు ల్యాండ్లో అగ్రికల్చర్ సంబంధించిన వర్క్ కూడా రన్ అవుతుందండి. ప్రజెంట్ మనం చూడండి, ఏరియల్ వ్యూ తోటి ల్యాండ్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. బ్లాక్ టాప్ రోడ్ కనెక్టివిటీ ఒకవైపు ఉంటే కామన్ మనకు మట్టి రోడ్ అనేది 2 సైడ్ ఉందండి. ల్యాండ్కి వచ్చేసి అప్రోచ్ రోడ్ అనేది 40 feet black top road, but land road facing వచ్చేసి 100 ఫీట్ వరకు మనకు రోడ్ ఫేసింగ్ పెడుతుందండి. ప్రజెంట్ మనకు ల్యాండ్ కండిషను మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. బార్డర్స్ కూడా క్లియర్గా మెన్షన్ చేశారండి ఫెన్సింగ్ తోటి. అండ్ మనకి ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ అవుతుంది. డైరెక్ట్ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇలాంటి అగ్రికల్చర్ ల్యాండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మీ యొక్క రిక్వైర్మెంట్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ అనేది మేము రెగ్యులర్గా షేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాము. చూడండి, మనకు total land condition, proper dimension మీకు ఏరియల్ వ్యూతో కవర్ చేస్తున్నాను అండి. గ్రౌండ్ వాటర్ అవైలబిలిటీ కూడా చాలా వరకు బాగుంది. ఎవరైతే మనకు గోడౌన్ వైజ్గా కానీ అగ్రికల్చర్ రిలేటెడ్ కంపెనీస్ ఎస్టాబ్లిష్ చేయాలని కానీ, లేదా పౌల్ట్రీకి సంబంధించిన ఫార్మ్స్ని ఎస్టాబ్లిష్ చేయాలని మెయిన్ రోడ్ కనెక్టివిటీ ల్యాండ్స్ చాలా వరకు సర్చ్ చేస్తుంటారండి. అలాంటి రిక్వైర్మెంట్ తోటి ఎవరైతే ల్యాండ్ సర్చ్ చేస్తున్నారో వాళ్ళకైతే ఈ ల్యాండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. ప్రజెంట్ మనకి ప్రాపర్టీ ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి పర్ ఎకర్ 37 lakhs అండి. ఇక్కడ మార్కెట్ ప్రైస్ దానికంటే ఎక్కువనే ఉంది. బట్ వీళ్ళు అర్జెంట్ బేస్ మీద బేస్ చేసుకొని తక్కువ ప్రైజే కోట్ చేస్తున్నారు. చూడండి, మనకి రోడ్ అప్రోచ్ రోడ్ కవర్ చేస్తున్నాను. టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి 2.33 ఎకర్స్ అండి. ఆల్మోస్ట్ మనకు ఒక 7 గుంటాస్ తక్కువ 3 ఎకర్స్కి. మనకి ఎగ్జాక్ట్గా అయితే మనకు 2.33 acres land area. 40 feet black top approach road ఉంది. రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకి 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ అండి. విడ్త్ వైజ్గా చూస్తే ఇది ground level view, approach road and మనకి ల్యాండ్లోకి వెళ్ళడానికి మట్టి రోడ్డు ఈ విధంగా ఉందండి. ఇది మన 2 సైడ్ రోడ్ ఉంది, ఒక సైడ్ మనకు బ్లాక్ టాప్ రోడ్ ఉందండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.